మన ప్రియుడు రక్షకుడైన JesusChrist మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లరా, బాగున్నారు కదా? తల వంచండి, ప్రార్థన చేసుకుని నేటి వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన తండ్రి, స్తోత్రార్హుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, చక్కని సమయాన మీరు మాకు అనుగ్రహించిన నూతనమైన రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమంతా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నీలో మమ్మల్ని బలపరచమని, అయా మమ్మల్ని మీరు నడిపించమని, మీ కృపకు నీ ఆత్మ నడిపింపుకు మమ్మల్ని మేము అప్పగించుకుంటుండగా నీ సహాయం దయచేసి దీవించి కృప దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. పిల్లరా, ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5-6 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఆమేన్. పిల్లరా, చదవబడిన ఈ లేఖన భాగంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మంచి పిల్లలు, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈరోజు మనము సరైన నిర్ణయం తీసుకోవడం ఎలాగా? చాలాసార్లు మన జీవితం సంకోచితమైనటువంటి పరిస్థితుల్లో నిలబడి ఉంటుంటుంది. ఎటువైపు వెళ్ళాలి, ఎటువంటి నిర్ణయాన్ని మనం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుంది? కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయంతో లేనిపోని సమస్యలు, లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి ప్రభావం, ప్రమాదం కూడా కొంచెం ఉంటుంటుంది. మనం ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మన ముందు నుయ్యి, వెనకాల గొయ్యి, ఒక సందిగ్ధతమైనటువంటి పరిస్థితి మనం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, సరైన నిర్ణయం మనం ఎలా తీసుకోగలుగుతాం? కొన్నిసార్లు నిర్ణయం తీసుకోలేక చాలామంది సతమతమైపోతూ ఉంటాం. పిల్లరా, ఈరోజు దేవుని చిత్తమైతే పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపు ద్వారా సరైన నిర్ణయం వాక్యానుసారంగా మనం ఎలా తీసుకోవాలో వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మొదటిగా పిల్లలు చాలా జాగ్రత్తగా గమనించండి. మన ఆత్మీయ జీవితమైన, భౌతిక సంబంధమైన జీవితమైన మనం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మొదట మనం దేవుని మీద ఆధారపడుతూనే నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినప్పుడు, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడుగుము, అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ వస్తుంది. పిల్లరా, ఆయన జ్ఞాన సమృద్ధి కలిగినటువంటి దేవుడు, జ్ఞాన ఐశ్వర్యము కలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన మనలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల, అంటే ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా ఒక రకంగా చెప్పాలి అని అంటే మన జీవితంలో మనను సరైన మార్గంలో నడిపించడానికి తగిన జ్ఞానము, ఐశ్వర్యము కలిగినటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. ఆయన మీద మనం ఆధారపడినప్పుడు జ్ఞానమును ఆయన మనకు అనుగ్రహిస్తాడు. పిల్లరా, పరిశుద్ధాత్మ వాక్యం చెబుతున్న మాట యోహాను సువార్త 16వ అధ్యాయంలో వాక్యం అంటుంది, ఆయనను పరిశుద్ధాత్మ మిమ్మును సత్యములో నుండి సర్వసత్యములోనికి నడిపిస్తూ జరగబోతున్న సంగతులను మీకు నేర్పించును అని వాక్యం అంటుంది. అంటే మనం పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడినట్లయితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎలా నడిపించబడాలో, ఎటు నడిపించబడాలో మనల్ని నడిపించగలిగిన దేవుడు, సత్యములో నుండి మనం ఊహించని సర్వసత్యంలోనికి నడిపించగలిగిన దేవుడు ఆయన. ఆమేన్. సర్వసత్యములోనికి నడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆమేన్. పిల్లరా, కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క సహాయమును మనము ఆశించాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే ఒక వాక్యం చదువుకుందాం చూడండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయము 2వ వచనం. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. దేవునికి మహిమ కలుగును గాక. తెలివి లేకుండా ఉండడం మంచిది కాదు. రెండవది, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను ఏం చేస్తుంది అంటే తారుమారు చేస్తుంది. తెలివి లేకుండా ఉండడం మంచిది కాదు. అలాగే తొందరపాటు నిర్ణయం చేత మనం దారి తప్పిపోతుంటాం. దారి తప్పిపోయి నానా రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులను మనం కొని తెచ్చుకున్న వారం అవుతుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మనము సరి అయినటువంటి నిర్ణయము తీసుకోగలిగిన వారంగా ఉండాలి అని అంటే దేవుని జ్ఞానం మీద, పరిశుద్ధాత్మ దేవుని మీద మనం ఆధారపడుతూ ఉండాలి. వాక్యము 119వ కీర్తన 105వ వచనంలో మనం చూసినప్పుడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ప్రియులారా, చీకటిలో మనం నడిచేటప్పుడు మనకు టార్చ్ ఎట్లా ఉపయోగపడుద్దో, మనం వెళ్ళాల్సిన మార్గాన్ని మనకు ఎలాగా స్పష్టంగా చూపిస్తుందో, అలాగే ఈ లోక యాత్రలో మనం వెళ్ళాల్సినటువంటి మార్గాల్లో, మనం తీసుకోవాల్సిన నిర్ణయాల్లో, మనం వేసే ప్రతి అడుగులో కూడా దేవుని వాక్యము మనకు సమయోచితమైనటువంటి సహాయాన్ని చేస్తుంది. అందుకే బైబిల్లో మనం పరిశీలన చేసినట్లయితే సొలొమోను రాజు అయిన తరువాత తాను చేసినటువంటి మొదటి ప్రార్థనలో తాను ఏం కోరుకున్నాడో తెలుసా? వెండినో, బంగారమును, రాజ్యమును, అధికారములను, లేకపోతే ఇతర రాజ్యాల యొక్క రాజుల యొక్క ప్రాణాలను, ఇలాంటి వాటి మీద కాదు. కానీ అతడు ఏం కోరుకున్నాడు అనంటే, ప్రభువా, నా ప్రజలను పరిపాలించడానికి, నీ ప్రజలను పరిపాలించడానికి తగిన జ్ఞానము నాకు దయచేయి. దేవుని యొద్ద నుంచి జ్ఞానమును మాత్రమే అపేక్షిస్తూ వచ్చాడు. ఎంత గొప్ప ప్రార్థన చూడండి. అతడు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించి అతనికి జ్ఞానము, జ్ఞానముతో పాటు ఐశ్వర్యమును కూడా దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. ప్రియులారా, చాలా అద్భుతమైనటువంటి ప్రార్థన. అతను ఏమడిగాడు? జ్ఞానమును మాత్రమే అడిగాడు. దేవుడు జ్ఞానముతో పాటు ఐశ్వర్యమును కూడా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులారా, కాబట్టి మొదటిగా మనం ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని అంటే మనకు తెలివి కావాలి, జ్ఞానం కావాలి, నడిపింపు కావాలి, తొందరపడకూడదు. ఇవన్నీ కావాలి అని అంటే మనం ఎవరి మీద ఆధారపడాలి అని అంటే దేవుని మీద ఆధారపడి దేవుని జ్ఞానమును మనం అపేక్షించేవారిలాగా, పొందుకోవడానికి ప్రయత్నించేవారిలాగా మనం ఉండాలి. ఆమేన్. రెండవది, మనం జ్ఞానాన్ని పొందుకునేటువంటి సందర్భంలో లేదా మనం నిర్ణయం తీసుకునేటువంటి సందర్భంలో మనం చేయాల్సినటువంటి ఇంకొక పని చూడండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనము. ఒకడు చేయబోవున్నది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. ఆమేన్. ఒకడు చేయబోవున్నది తను తన హృదయములో యోచించుకున్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే వాని నడతను స్థిరపరుస్తాడు. దేవుడు వాని నడతను స్థిరపరుస్తాడు. మరి ఒక మాట కూడా చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. మరియు మాట చేతే కానీ క్రియ చేతే కానీ మీరు ఏమి చేసినా ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి. ఆమేన్. మనం ఏం చేసినా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమును ఆయనకు మహిమ కలిగించులాగున మనం చేయాలి. ఒకని యొక్క తలంపు తన హృదయంలో పుట్టిన వాని నడతను స్థిరపరచగలిగినటువంటి వారు ఎవరు అని అంటే దేవుడు మాత్రమే. కాబట్టి ఈ వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, మనము చేసే పనిలో ఆ పనిని సఫలం చేయగలిగినటువంటి దేవుణ్ణి యొక్క ఉద్దేశమును మనం కనిపెట్టాలి. పిల్లరా, మనం చేసేటువంటి పని అది ఏదైనా సరే, మనం వెళ్ళేటువంటి ప్రయాణం ఏదైనా సరే, మనం వేసే అడుగు ఏదైనా సరే, దానిలో దేవుని చిత్తం, దేవుని మహిమను మనం వెతకాలి. నేను ఈ పని చేయటం దేవునికి చిత్తమా కాదా? నేను ఈ ప్రయాణం చేయటం మంచిదా కాదా? దేవుని చిత్తమా కాదా? నేను ఈ వ్యాపారం చేయటం వలన దేవుని నామం మహింపరచబడుతుందా లేదా? దేవుణ్ణి నమ్మిక ఉంచి దేవుని మీద ఆధారపడుతూ మనం నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పిల్లరా, మొదట నా నీతిని నా రాజ్యమును వెతికినట్లయితే అప్పుడు సమస్తము కూడా మనకు అనుగ్రహించబడునని వాక్యం అంటుంది. ఆయన నీతిని ఆయన రాజ్యమును మనం అనుసరించగలిగినప్పుడు దేవుడు అన్నిటినీ మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం తీసుకునే నిర్ణయంలో దేవుని ఉద్దేశములను మనం వెతకాలి. ఆమేన్. పిల్లరా, కొన్నిసార్లు ఈ క్షణానికి ఈ నిర్ణయం తీసుకుంటానండి, తప్పేముంది అని చెప్పేసి మనం ఆ సమయాన్ని బట్టి ఆధారపడిపోయి తొందరపాటు నిర్ణయం అనేది తీసుకోకూడదు. చూడండి, ఒకసారి యోసేపు పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు ఎవ్వరు లేని సందర్భంలో ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ తనను మోహించి తనను తప్పు చేయమని ప్రేరేపించినప్పుడు యోసేపు ఆ స్థలంలో నుంచి పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు అని అంటే అది దేవుని చిత్తానికి విరుద్ధమైనది. రెండవది, ఆ ఇంటి యజమానికి నేను ద్రోహం చేసినట్టు అవుతుంది అని చెప్పి తాను తనకు ఇష్టం లేకుండా తను అక్కడి నుంచి పారిపోయాడు. చాలా అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, ఈ క్షణం నేను తప్పు చేస్తే ఎవరు చూస్తారులే, తర్వాత ఏదైనా జరిగితే తర్వాత చూసుకుందాంలే, ఇలాంటి ఆలోచన యోసేపు చేయలే. యోసేపు ఆ సమయంలో సరైన నిర్ణయాన్ని, దేవుని చిత్తం ఇది కాదు, దేవుని ఉద్దేశం ఇది కాదు, నేను దేవుని చిత్తానికి విరుద్ధంగా వెళ్తున్నాను అని తొందరపడకుండా తను ఏం చేశాడంటే అక్కడి నుంచి పారిపోయాడు. పిల్లరా, ఎంత గొప్ప విషయం ఆలోచన చేయండి. మన జీవితాల్లో కొన్నిసార్లు నిర్ణయం మనం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనను శోధన మొదట నిలబడి ఏం చేస్తుందంటే, నువ్వు తొందరగా చేసే ఏదో ఒక పని, తొందరగా చేసే ఏదో ఒక పని చెప్పేసి త్వరపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం అలా త్వరపడకుండా మనం చేసే ఈ పని వలన ఎంతవరకు మంచి. ఇప్పుడు ఒకడు ఇల్లు కట్టుకుంటున్నాడండి, కట్టుకునేటప్పుడు ఏం చేస్తారు? కూర్చుని నేను ఎంతవరకు కట్టగలుగుతాను, నా దగ్గర ఎంత ఉంది అని లెక్క చూసుకుంటాడు కదా. అలాగే మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అందుట్లో దేవుని ఉద్దేశం ఎంతవరకు ఉంది, దేవునికి ఎంతవరకు మహిమార్థంగా ఈ పని జరుగుతుంది అని దేవుని చిత్తాన్ని తన పనిలో వెతికితే అది ఖచ్చితంగా దేవునికి ఆశీర్వాదం. మనం చేసే ప్రతి పనిలో కూడా నేను ఈ పని ద్వారా దేవునికి నేను ఎలా మహిమ చెల్లించగలుగుతాను అని ఆలోచన చేయగలగాలి. దేవుని ఉద్దేశాన్ని మనం తీసుకునే నిర్ణయంలో దేవుని ఉద్దేశం కొరకు కనిపెట్టుకోవాలి. ఆమేన్. ఆ తర్వాత మూడవది చాలా జాగ్రత్తగా గమనించండి. మనము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం విషయంలో మనకు సహాయం లేదా సలహా చెప్పేటువంటి వారు అనేక మంది ఉండడం మంచిది. చూడండి, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, 15వ అధ్యాయము 22వ వచనము.
సామెతలు 15వ అధ్యాయము 22వ వచనము, ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును, ఆలోచన చెప్పేవారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపరచబడును. ఆమేన్. ప్రియులారా, నాకు ఇది చేయాలి అని ఆలోచన మనకు పుట్టింది, ఉద్దేశం మనకు కలిగింది, కానీ ఎలా చేయాలో మనకు తెలియడంలా. అప్పుడు ఆలోచన చెప్పేవారు మన పక్షాన్ని నిలబడి నీకు వచ్చిన ఉద్దేశము నెరవేరాలంటే నువ్వు ఇలా చేయాలి అని చెప్పి మనకు సరి అయినటువంటి మార్గాన్ని నిర్దేశించేటువంటి వారు మనకుంటే అప్పుడు మనకు వచ్చిన ఉద్దేశాలు ఏమవుతాయంటే దృఢపరచబడతాయి, అంటే స్థిరపరచబడుతుంది. చాలామంది చూడండి, నాకు ఇది చేయాలని ఉంది కానీ ఎలా చేయాలో తెలియడం లేదు అని ఆగిపోయేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆలోచించి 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 ఏమో అది ఎలా చేయాలో తెలియడం లేదా, ఆలోచన అయితే వచ్చింది, ఎలా చేయాలో తెలియడం లేదా అని ఆలోచన చేసి చాలామంది ఆలోచనలతోనే ఆగిపోయిన వారు ఉన్నారు. కారణం ఏంటి అని అంటే వారికి వచ్చిన ఉద్దేశములు ఎలా చేయాలో నేర్పించిన వారు లేకపోవడం. కాబట్టి మూడవది మనకి ఏముండాలి అని అంటే సరి అయినటువంటి సలహా ఇచ్చేటువంటి వారిని మనం కలిగి ఉండాలి. అలాగని చెప్పి ప్రతి మాట కూడా నమ్మకూడదని కూడా బైబిల్ చెబుతుంది. ప్రతి మాటను నమ్మకూడదు. వివేకైనటువంటి వాడు ఏం చేయాలి అంటే ఆ మాట సరైనదే కాదని వివేచించడానికి కూడా ప్రయత్నం చేయాలి. ప్రతి మాట నమ్మి తొందరపడకూడదు కూడా. కాబట్టి అది వివేచించడానికి కూడా మనము ప్రయత్నము చేయాలి. ఆమేన్. పిల్లరా చూడండి, మోషే ఒకరోజు అడవిలో కూర్చున్నప్పుడు జనాలందరూ కూడా తన దగ్గరికి వచ్చి తీర్పు తీర్చమని అడుగుతుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మోషే అక్కడే కూర్చుని ఉన్నాడు. జనాలందరూ కూడా అలాగే నిలబడిపోయి ఉన్నారు. ఇది చూసినటువంటి మోషే యొక్క మామకు మోషే మీద చాలా కోపం వచ్చింది. మోషే, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నీకోసం ఇంతమంది ఎట్లాగ రాత్రిగా పగలనక ఎట్లా ఎండ వాన ఇట్లా నుంచుంటూ మంచిదేనా? అది సరైన విధానం కాదయ్యా. నువ్వేం చేయాలంటే 10 మందికి ఒకరిని, 50 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని ఇట్లాగా న్యాయం తీర్చే వాళ్ళని పెట్టు. వారి వల్ల అవని పనులు నీ దగ్గరికి వచ్చేటట్టు చూడు. అంతేగాని ఎంతమంది నువ్వు ఎందుకు ఇబ్బంది పెడతావు అని అనగానే దాని విషయంలో మోషే మనస్సు నెమ్మది కలిగిన వాడై ఉండి, అది దేవుని చిత్తమని తెలుసుకున్న వాడై ఉండి అలా చేయుటకు ప్రయత్నం చేశాడు. దేవునికి స్తోత్రం. ఆ రోజు మోషేకు వాళ్ళ మామ ఇచ్చినటువంటి సలహా మోషేకు సరైనటువంటి సలహా అయింది. పిల్లరా, మనకు కూడా సమయోచితమైన రీతిగా సరైనటువంటి సలహా ఇచ్చేటువంటి వారిని, ఎవరి మాట పడితే వారి మాటను మనం నమ్మి గుడ్డిగా వెళ్ళకూడదండి. సరి అయినటువంటి సలహా ఇచ్చేటువంటి వారిని మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆమేన్.
చివరి మాట, మనం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం చేయటానికి లేదా ఆ ఉద్దేశములను బట్టి మనం ముందుకెళ్ళడానికి సంకోచించకూడదు, భయపడకూడదు. ధైర్యంగా మనం ముందుకు అడుగు వేయాలి. యెహోషువ ధైర్యంగా ముందుకు వెళ్ళు అన్నట్టు మనం ధైర్యంగా ముందుకెళ్ళాలి. దానియేలు చూడండి, తను బబులోను దేశంలో ఉన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను రాజుగారు ఇచ్చిన ఆహారాన్ని తినను, అది ఒక నిర్ణయం. ఆ నిర్ణయం తను తీసుకున్న తర్వాత ఎక్కడ కూడా సందేహించకుండా ఆ యొక్క అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మాకు ఈ ఆహారాన్ని ఇవ్వద్దు, మాకు కాయగూరల ఆహారాన్ని ఇవ్వండి అని ధైర్యంగా అడిగాడు. ధైర్యంగా అడిగి తను అడిగిన దాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేశాడు. పిల్లరా, నిర్ణయం తీసుకునేటప్పుడు దేవుని జ్ఞానం మీద మనం ఆధారపడాలి. దేవుని ఉద్దేశం ఏంటి అని మనం కనిపెట్టాలి. దేవుని యొక్కటువంటి నిర్ణయం సరే, మనం తీసుకున్న నిర్ణయం సరైందా కాదని చెప్పేసి జ్ఞానము ఆలోచన చెప్పేవారిని మనం కలిగి ఉండాలి. తర్వాత మనం అడుగు వేయడానికి భయపడకూడదు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. అప్పుడు ఖచ్చితంగా మన ఉద్దేశములు సఫలమవుతాయి, మనం తీసుకున్న నిర్ణయాలు నెరవేర్చబడతాయి. ఆమేన్. కాబట్టి ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరిచి మన జీవితంలో సరైన నిర్ణయం తీసుకోవడం ఎలాగా, మన జ్ఞానం మీద మనం ఆధారపడకుండా నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకొనక అన్న వాక్యమును బట్టి మనం ఎక్కడ కూడా మన ఆలోచన, మన తలంపులు, మన పరిధి, మన స్తోమత, మన స్థాయిని బట్టి కాకుండా దేవుని మీద ఆధారపడి మనం ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా సరైన ఆలోచన దేవుడు మనకిస్తాడు, సరైన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.